తిరుపతి జిల్లా గూడూరు టవర్ క్లాక్ సెంటర్ నందు TNSF నాయకులు అసనాపురం వెంకటేష్ మాట్లాడుతూ విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ ఇంటర్మీడియట్ విద్యార్థులకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ప్రారంభించడంతో గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ ఆదేశాల మేరకు పట్టణం టవర్ క్లాక్ సెంటర్ నందు TNSF రాష్ట్ర సోషల్ మీడియా కోఆర్డినేటర్ వెంకటేష్ ఆధ్వర్యంలో నారా లోకేష్ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు కుల్లా యాదవ్, జీవన్, ధనుష్, జయ, శ్రీను, చిలుకూరు నాయకులు జగదీష్, వినయ్, మురళి, పవన్ తదితరులు పాల్గొన్నారు.
జై లోకేష్, జై లోకేష్, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. Thanks to Nara Lokesh Babu గారు, నారా లోకేష్ బాబు గారు. విద్యార్థులకు మధ్యాహ్న భోజనం అందించిన నారా లోకేష్ బాబు గారికి, విద్యార్థులకు మధ్యాహ్న భోజనం అందించిన నారా లోకేష్ బాబు గారికి. Thank you Nara Lokesh Babu గారు, thank you Nara Lokesh Babu గారు. జై లోకేష్! వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! నారా లోకేష్ బాబు గారి నాయకత్వం! వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం! జై తెలుగుదేశం! Thank you, thank you Lokesh Babu గారు, thank you Lokesh Babu గారు, thank you Lokesh Babu గారు. జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
పల్లెల్లో అయిపోయిందా?
అరవబాకండి చిన్న చిన్న ఒక్క నిమిషం అరవబాకండి. అందరికీ నమస్కారం. ఈరోజు గూడూరు పట్టణంలోని స్థానిక టవర్ క్లాక్ సెంటర్ నందు ఏదైతే మన విద్యాశాఖ మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారు ఇంటర్ విద్యార్థులకు ఆయన పాదయాత్రలో చెప్పిన విధంగా ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజనం అందిస్తానని చెప్పి తెలియజేయడం, దానికి ఈరోజు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించడం ఎంతో హర్షణీయం. దీన్ని మేము పొగుడుతూ నారా లోకేష్ బాబు గారికి ఈరోజు పట్టణంలో ఉన్న టవర్ క్లాక్ సెంటర్లో లోకేష్ బాబు గారికి ఇంటర్ విద్యార్థులు అందరూ కలిసి పాలాభిషేకం చేసి మా యొక్క అభినందనలు నారా లోకేష్ బాబు గారికి అలాగే ఎన్డీఏ ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది. నారా లోకేష్ బాబు గారు ఎంతో ఎంతో కీలకమైన విద్యాశాఖను తీసుకున్నప్పటి నుంచి ఎన్నో పెరుమార్పులు చేస్తూ విద్యార్థులకు ఉచిత పుస్తకాలు అయితే కానివ్వండి, యూనిఫామ్స్ అయితే కానివ్వండి, ఇంకా ఎంతో మౌలిక వసతులు కల్పించేదానికి దాదాపు రెండు వందల యాభై కోట్లు మీ ఈ మధ్యన రిలీజ్ చేసింది అందరికీ తెలిసిన విషయమే. నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో విద్యాశాఖ ఎంతో అభివృద్ధి చెందుతుంది. విద్యార్థులు విద్యావేత్తలుగా బయటికి పోయి మన రాష్ట్రం పేరు నిలబెట్టడానికి విద్యార్థులకి బాసటగా నారా లోకేష్ బాబు గారు వెనకాల ఉంటారని చెప్పి తెలియజేస్తూ ఈరోజు మేము ఇంటర్ విద్యార్థుల తరఫున ప్రతి ఒక్కరి తరఫున నారా లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.